20 ఏళ్ల జైలు శిక్ష వినడానికి చాలా పెద్దది కదా. అసలు విషయమేంటంటే ఈ శిక్ష పడింది ఒక మీడియా అధినేతకి. అది కూడా ఒకప్పుడు స్వేచ్ఛకు మారుపేరుగా ఉన్న ఒక నగరంలో. మరి ఈ ఒక్క తీర్పు యావత్ ప్రపంచాన్ని ఎందుకు ఇంతలా కదిలించింది? దీని వెనుకున్న కథేంటో ఇప్పుడు చూద్దాం.
ఫిబ్రవరి 9, 2026. ఈ తేదీ బహుశా హాంకాంగ్ చరిత్రలో ఒక చీకటి రోజుగా గుర్తుండిపోతుందేమో. ఎందుకంటే ఆ రోజు అక్కడొక కోర్టు ఒక వ్యక్తికి ఏకంగా 20 ఏళ్ల జైలు శిక్ష వేసింది.
ఈ శిక్ష పడింది 78 ఏళ్ల జిమ్మీ లై అనే వ్యక్తికి. ఆయన గురించి చెప్పాలంటే కేవలం ఒక మీడియా ఓనర్, బ్రిటిష్ సిటిజన్ మాత్రమే కాదు. ఆయన కేసు ఇప్పుడు మొత్తం హాంకాంగ్ భవిష్యత్తుకే ఒక పెద్ద పరీక్షలా మారింది. అంటే ఆయన స్వేచ్ఛ ఆ నగరం స్వేచ్ఛతో ముడిపడి ఉందన్నమాట.
ఓకే, అసలు ఈ కేసు లోతుల్లోకి వెళ్దాం. ఈ తీర్పు వెనుక ఉన్న కథేంటి? అసలు ఎవరి జిమ్మీ లాయ్? ఆయన విచారణ ఎందుకింత పెద్ద వివాదమయ్యింది? ప్రపంచ దేశాలు దీనిపై ఎలా రియాక్ట్ అయ్యాయి? అన్నింటికన్నా ముఖ్యంగా హాంకాంగ్ భవిష్యత్తుకు ఇది ఎలాంటి సంకేతాలు పంపుతోంది? వీటన్నింటినీ ఇప్పుడు హనా అనా చూద్దాం. రైట్, ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా అసలు వ్యక్తి అంటే జిమ్మీ లై గురించి తెలుసుకోవాలి. ఇంతకీ ఎవరు ఈ జిమ్మీ లై?
జిమ్మీ లై జీవిత ప్రయాణం చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తోంది. ఒకప్పుడు ఏమీ లేని ఒక ఫ్యాక్టరీ కార్మికుడు కష్టపడి స్వంతంగా ఒక బిలియనేర్ స్థాయికి ఎదిగారు. అంతటితో ఆగకుండా తన మీడియా సామ్రాజ్యాన్నే బీజింగ్ను విమర్శించడానికి ఒక ఆయుధంగా వాడుకున్నారు.
ఆయన మీద పెట్టిన మెయిన్ కేసేంటంటే రాజద్రోహం. అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ద్వేషాన్ని రెచ్చగొట్టేలా ఆర్టికల్స్ రాశారని ఆరోపణ. దీనికోసం ఎప్పుడో వలసపాలనా కాలం నాటి ఒక పాత చట్టాన్ని మళ్లీ బయటకు తీశారన్నమాట.
మరి దీనికి సాక్ష్యమేంటి? ఆయన నడిపిన యాపిల్ డైలీ అనే న్యూస్ పేపర్లో వచ్చిన 161 ఆర్టికల్స్. ప్రాసిక్యూషన్ ఏమని వాదించిందంటే ఇవి కేవలం వార్తా కథనాలు కావు, ఒక పెద్ద క్రిమినల్ కుట్రలో భాగమని.
అయితే అన్నింటికన్నా తీవ్రమైన శిక్ష పడింది విదేశీ శక్తులతో కుమ్మక్కు అయ్యారనే ఆరోపణపై. ఇది జాతీయ భద్రతా చట్టం కింద పెట్టిన ఒక కొత్త రకం నేరం. దీనికి శిక్ష ఏకంగా జీవిత ఖైదు వరకు పడొచ్చు.
ఇక్కడే ఈ కేసులో అసలైన ట్విస్ట్ మొదలవుతుంది. జిమ్మీ లై విచారణ ఒకప్పుడు హాంకాంగ్ గర్వంగా ఫీలయ్యే న్యాయవ్యవస్థకు పూర్తి రివర్స్లో జరిగింది. ఇది అక్కడ ఒక కొత్త రకం న్యాయవ్యవస్థకు దారితీసిందనే చెప్పాలి.
చూడండి, ఈ జాతీయ భద్రతా కేసుల కోసం వాళ్ళు ఒక ప్యారలల్ లీగల్ సిస్టమ్నే క్రియేట్ చేశారు. అంటే ఈ కేసుల్లో జ్యూరీ ఉండదు, బెయిల్ రావడమనేది దాదాపు అసాధ్యం. ఫైనల్గా ప్రభుత్వమే నియమించిన ముగ్గురు జడ్జీలు తీర్పిచ్చేస్తారు. అంటే మామూలుగా ఉండే లీగల్ సేఫ్గార్డ్స్ ఏవీ ఇక్కడ పనిచేయవన్నమాట.
ఈ కేసులో ఒక కీలకమైన సంఘటన ఏంటంటే, జిమ్మీ లై తనకు నచ్చిన ఒక బ్రిటిష్ లాయర్ని పెట్టుకోవాలనుకున్నారు. కానీ నేషనల్ సెక్యూరిటీకి ప్రమాదం అనే కారణం చెప్పి బీజింగ్ నేరుగా జోక్యం చేసుకుని ఆ లాయర్ను రాకుండా అడ్డుకుంది.
ఈ కొత్త పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. జిమ్మీలై తీర్పు రాకముందే 1900 రోజులకు పైగా జైల్లోనే ఉన్నారు. ఎందుకంటే ఈ కొత్త సెక్యూరిటీ చట్టం ప్రకారం బెయిల్ అనేది ఒక హక్కు కాదు, అదొక మినహాయింపు మాత్రమే.
ఆయన కుటుంబ సభ్యులు మానవతా దృక్పథం గురించి మాట్లాడుతున్నారు. ఏళ్ల తరబడి ఒంటరిగా జైల్లో ఉండటం వల్ల ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింటోందని వాళ్లు చెప్తున్నారు.
ఓకే, ఈ కేసు ప్రభావం కేవలం హాంకాంగ్తోనే ఆగిపోలేదు. ఇది ఒక రకంగా ఇంటర్నేషనల్ పొలిటికల్ తుఫానునే సృష్టించింది. మరి ప్రపంచదేశాలు దీనిపై ఎలా స్పందించాయో ఇప్పుడు చూద్దాం.
ఈ తీర్పు రాగానే ప్రపంచ దేశాల నుంచి రియాక్షన్స్ వెంటనే వచ్చాయి. కానీ ఆ రియాక్షన్స్ చాలా భిన్నంగా ఉన్నాయి. ఒకవైపు పాశ్చాత్య దేశాలన్నీ ఏకమై దీన్ని ఖండించాయి. మరోవైపు బీజింగ్ మాత్రం దీన్ని గట్టిగా సమర్థించుకుంది.
వెస్టర్న్ గవర్నమెంట్స్, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అన్నీ ఈ తీర్పును ప్రెస్ ఫ్రీడంపై జరిగిన దాడిగా చూశాయి. అంతేకాదు, ఇది హాంకాంగ్ అటానమీని, అంటే వాళ్ల స్వయం ప్రతిపత్తిని ఉల్లంఘించడమే అని స్పష్టంగా చెప్పాయి.
కాని దీనికి పూర్తి రివర్స్లో బీజింగ్, హాంకాంగ్ అధికారులు ఏమన్నారంటే, ఇది తమ దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయం అని వాదించారు. తాము చేసింది కేవలం ఒక క్రిమినల్ను చట్టం ముందు నిలబెట్టడమే తప్ప ఇందులో ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవని చెప్పారు.
సరే, ఒక వ్యక్తికే శిక్ష పడింది. కథ ముగిసింది అనుకోవచ్చా? అస్సలు కాదు. ప్రపంచంలోనే ఒక పెద్ద ఫైనాన్షియల్ హబ్ అయిన హాంకాంగ్ భవిష్యత్తుకు దీని అర్థమేంటి? ఇది ఒక శకం ముగింపా, లేక ఒక కొత్త ప్రమాదకరమైన అధ్యాయానికి ఆరంభమా? ఈ ఒక్క కేసు ఎందుకంత ముఖ్యమంటే, దీని ప్రభావం కేవలం జిమ్మీ లై అనే ఒక్క వ్యక్తితో ఆగిపోదు. ఇది ఆ నగరంలో వస్తున్న ఒక ఫండమెంటల్ చేంజ్ను, అంటే ఒక మౌలికమైన మార్పును మనకు చూపిస్తోంది. నిపుణులు ప్రధానంగా మూడు విషయాలు చెప్తున్నారు. First, press freedom. ఈ కేసుతో స్వతంత్రంగా ఉండే మీడియాకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ వెళ్ళింది. అదేంటంటే, ప్రభుత్వాన్ని విమర్శిస్తే మీ గతి కూడా ఇంతే అని. సెకండ్, న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యం. పొలిటికల్ కేసుల్లో ఇకపై నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందా అనే పెద్ద ప్రశ్న ఇప్పుడు మొదలైంది. Third, economy. International business కమ్యూనిటీలో ఒక రకమైన భయం మొదలైంది. హాంకాంగ్లో వ్యాపారం చేయడం ఇకపై సేఫ్ కాదేమో అని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగులుతుంది. జిమ్మీ లై శిక్ష హాంకాంగ్ ప్రజాస్వామ్య ఆశలకు పడిన సమాధిరాయిలాంటిదా, లేక ఇదొక కొత్త పోరాటానికి నాంది పలుకుతుందా? దీనికి సమాధానం బహుశా కాలమే చెప్పాలి.